ఇదిగో మాట్లాడి.
ఏం మాట్లాడమంట?
అదే మధ్యాహ్నం చేసిన కోడికూరను వేడి చేయమను, మల్లె పువ్వులు లాంటి ఇడ్లీలు 2 వాయిలు పొయ్యి మీద పెట్టమను. మనం ఇంటికి వెళ్లేలోపు ఇడ్లీలు వేడి వేడిగా తీసి పెడుతుంది, టైం కరెక్ట్ గా సరిపోతుంది.
తీయట్లేదు మాంసు.
ఇడ్లీ తీయట్లేదా?
ఫోన్ తీయట్లేదు మాంసు. ఏంటి మాంసు, ఎందుకు ఆపమన్నావు?
నీతో మొత్తుకున్నాను కదరా, పెళ్ళ ముందు పళ్ళు ఇకిలించొద్దు, స్ట్రిక్ట్ గా ఉండు అని చెప్పానా? విన్నావా?
స్ట్రిక్ట్ గానే ఉన్నాను మాంసు.
స్ట్రిక్ట్ గా ఉంటే ఫోన్ ఎత్తాలిగా.
నువ్వు మళ్ళీ ఫోన్ చేయి.
మొగుడు ఫోన్ నుంచి ఫోన్ వస్తే ఫస్ట్ రింగ్ ఎత్తిందా అది మంచి పెళ్ళం. ఆ దొంగ మొహంది ఎత్తలేదు కాబట్టి అది ఖచ్చితంగా పెంకి పెళ్ళం.
తను అట్లాంటిదేం కాదు మాంసు.
నేను చెప్పేది నగర సత్యవాలుడు. అర్జెంటుగా ఇంటికి వెళ్ళి నీ పెళ్ళాన్ని కంట్రోల్లో తెచ్చుకో, లేదా నీ జీవితం మన చుట్టూ ఆ చట్టంగా సంకరాకిపోద్ది.
ఇటీ
రే రే అల్లు, నేను ఇంకా ఎక్కలేదు. ఇదిగో.
కీర్తి, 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 తలుపు తెరువు.
ఎందుకని వెనక వైపు నుంచి వచ్చారు?
ముందు తలుపు నువ్వు తెరిచిపెట్టుంటే దొడ్డిదారుగుండా నేనెందుకు వస్తాను చెప్పు.
ఓ, లేట్ అయిపోయింది కదా, నిద్ర వచ్చేసింది.
ఓహో,
ఉండండి, నన్ను వండిస్తాను.
మామ్స్ చెప్పింది కరెక్టే. దీన్ని ఇంకోలా డీల్ చేయాలి.
రండి, వచ్చి భోంచేయండి.
ఏందది?
అన్నం
అన్నం కాదు, పొద్దునుండి నా అన్నం. ఎవడైనా రాత్రి తాగొచ్చి మిగిలిపోయిన సర్దికుడు మెక్కుతాడా?
తాగొచ్చారా?
మొగుడు నైట్ లేటుగా వచ్చాడంటే తాగొచ్చాడనే అర్థం. అది ప్రశ్నించే హక్కు పెళ్ళానికి లేదు.
ఓ, పెళ్ళం ప్రశ్నించకుండా ఇంకెవరు ప్రశ్నిస్తారట?
పెళ్ళానికి సమాధానం చెప్పడమే మొగుడు పనా? రోజు మొత్తం ఆ పనే చేస్తుంటే మిగతా పనులు ఎవడు చేసేది?
ఏం పనులుంటాయేంటి?
సవాలచ్చుంటాయి. మొగుడంటే ఏంటో చెప్పనా? రోజు ఉదయాన్నే బయటికెళ్ళి రాత్రి ఇంటికొచ్చే వరకు ఎంతమందిని కలవాలి, ఎంతమందితో మాట్లాడాలి, ఎంతమందితో గొడవ పడాలి, ప్రతిరోజు ఒక యుద్ధం లాంటిదే మొగుడికి. న్యాయంగా మాట్లాడాలంటే యుద్ధంలో గెలిచి ఇంటికొచ్చిన మొగుడికి ప్రతి రాత్రి ఆడి భార్య చక్కగా హారతిచ్చి బొట్టెట్టాలి.
ఎవరికి? ఊరంతా బలాదూర్ తిరిగొచ్చే పనిలేని మొగుళ్ళకా?
ఏంది
తెలుసండి, మీ గురించి మీ గుంపు గురించి అంతా తెలుసు నాకు.
అన్నీ అంటే
అన్నీ అంటే మొత్తం అన్నీ
ఎలా తెలిసింది?
తెలుసుకున్నాలే.
ఓ, ఓ, వచ్చి రాగానే పై ఎట్టావు.
పయ్యా?
అదే మొగుడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడని మనిషిని టిక్కాని పెట్టడం.
స్పయ్యా?
ఇలా చూడు, నా గురించి నువ్వు ఏమేం తెలుసుకున్నావో అదే నేను అర్థం చేసుకుని బుద్ధిగా కాపురం చేసే పని చూడు. అది మానేసి మందలిత్తాను, మొగుడిని మారుతానని ఏదైనా చేసావో ఏందా సూపు. చాలా మంది కారణమే లేకుండా పెళ్ళాన్ని కొడతారు, కానీ నేను కారణం ఉంటేనే పెళ్ళాన్ని కొట్టాలని ఒట్టెట్టుకున్నా. నా సెయ్యి చూసావుగా, రఫ్ ఆడించేత్తా.
ఏందే కేసు?
మీ గ్రామానికి నీటిపారుదల పథకం కింద ప్రభుత్వం 15 లక్షలు విడుదల చేసింది.
సరే,
మీరు ఆ డబ్బు దానికోసం వాడకుండా మీ సొంత పనుల కోసం వాడుకుంటున్నారని కేసు పెట్టారు.
అయ్యో, ప్రభుత్వం ఇంకా డబ్బే శాంక్షన్ చేయలేదు, అంతలోనే సొంత ఖర్చులకు వాడుకున్నారు, మొత్తం దోచుకున్నారు. ఏంది నస?
పోయిన నెలే డబ్బు మంజూరైనట్టు మీరు సంతకం చేసి తీసుకున్నట్టు క్లర్క్ సాక్ష్యం చెప్పాడండి. అన్ని ఆధారాలు పక్కాగా ఉన్నాయి.
ఏంది మాంసు, ఏంది పంచాయతీ?
మన క్లర్క్ని అడ్డం పెట్టుకుని ఎవడో గేమ్స్ ఆడుతున్నాడు వాళ్ళు.
ఎవరు మాంసు?
సంఘ సేవ చేస్తే అన్ని కామనే, ఉన్నోళ్ళు వదిలేస్తారు, లేనివాడి దగ్గర దోచుకుంటారు. నువ్వు చట్టంతో మాట్లాడి బెయిల్కి ఏర్పాటు చేయి. పదవా.
ఎక్కడ నీ మొగుడు?
ఆయన లేరు, బయటికెళ్లారు.
పెళ్ళైన కొత్తలోనే పెళ్ళాన్ని కొంప కుదిరేసి ఆడు బయట ఏం బీగుతున్నట్టు.
చూడటానికి బక్కగా ఉన్న బలవల్సిన చోట బాగానే బలిసి కసక్లా ఉన్నావు. కేరళలో పెళ్లి చేసుకోవడానికి నీకు మగడే దొరకలేదా? ఆంధ్ర దాకా వచ్చి అటు ఇటుగా చేసుకున్నావు.
പെൺകുട്ടി കേരളാവോ? ഞാൻ അഞ്ചര കുള്ളറ വണ്ടി 5 മുறை നോക്കി മനസ്സ് വിട്ട് നീങ്ങില്ല. നീ നോക്കിയാ?
నోకియా కాదురా, శాంసంగ్.
చూడు, కోట్లు ఖర్చెట్టి ఫ్యాక్టరీలు పెట్టించాను. అవి మూయించాలని నీ మొగుడు ప్రెసిడెంట్ కోర్టులో కేసెట్టారు. ఖాళీగా ఉన్నారని నాలాంటోని కెలికారు. కేసు కోర్టుకొచ్చే టైంకి ప్రెసిడెంట్ బయట ఉండకూడదని బొక్కలో తోయించాను. ఇంకా మిగిలింది నీ మొగుడు ఒక్కడే. కోర్టుకు రాకుండా అని నువ్వే ఆపాలి. ఏంటి పలుపు ఎక్కువే వచ్చాడనుకో, నీ మెడలో ఉన్న తాళి తెంచి కొత్త తాళి కట్టిస్తాను. దానికి మనకాడ చాలా మంది ఉన్నారులే, నువ్వు కంగారు పడుకో. ఏమంటారా? చెప్పానా?
ఏంది దట్ట పగిలిపోయింది? అడుగుతున్నాను, ఎట్టా పగిలింది?
ఫ్యాక్టరీ ఓనర్ రౌడీలతో వచ్చి బెదిరించాడు.
ఓ, దాస్ వచ్చాడా? ఏమన్నాడు?
మిమ్మల్ని కోర్టుకి రావద్దని చెప్పాడు.
వస్తే ఏం చేస్తాడంట? ఆ నన్ను ఏమీ పీకలేడు. ఇదిగో ఈ రిమోట్ మాత్రమే పగలగొట్టగలడు. మొగుడు ఇంట్లో లేని టైం చూసి వచ్చి ఒంటరిగా ఉన్న పెళ్ళాం కాడ ఏ రంగం వేస్తాడా? కోర్టులో తీర్పు రాని అప్పుడుంది నా కొడుక్కి. ఇటా చూడు, ఆడిని చూసి నువ్వేం భయపడకు, ఇదంతా ఇక్కడ మామూలే. ఇంతవరకు నువ్వు భయపడే కేరళ అమ్ముకుటి కావచ్చు, కానీ ఇక మీద ధైర్యమైన తెలుగు అమ్మాయిలా మారాలి. అర్థమైందా? అర్థమైందా అని అడిగా.
బాగా అర్థమైంది.
ఈ కేసులో నేరం మోపిన వారి తరపు సాక్ష్యాధారాలు పరిశీలించిన పిమ్మట వికే దాస్ డై ఫ్యాక్టరీ నుండి వెలువడే వ్యర్థాలు త్రాగునీటి చెరువులో కలిసి ప్రజల ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తున్నాయని నిరూపించబడినది. కావున వికే దాస్ కి సొంతమైన డై ఫ్యాక్టరీని వెంటనే సీల్ చేయవలసిందిగా కోర్టు వారు ఆదేశిస్తూ ఈ కేసుని ఇంతటితో కొట్టివేయడం అయినది.